మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, తృతీయంలో కేతువు. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి. ఏకాగ్రతతో పనిచేయాలి. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా విజయం లభిస్తుంది. అడుగడుగున ఆటంకాలుంటాయి. బుద్ధి బలంతో అధిగమించండి. ఏ విషయాన్ని లోతుగా మనసుకు తీసుకొని చింతించవద్దు, ఆలోచించవద్దు. ధర్మబద్ధంగా, ధైర్యంగా, ఉత్సాహంగా, సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. పరిస్థితిని అర్థం చేసుకుంటూ విజయాలు రాపట్టాలి. ఒంటరిగా ఉండవద్దు. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మనసుకు ఆటంకాలు కలిగించేవారు ఉంటారు కాబట్టి ఇతరుల విషయాల్లో శాంతంగా వ్యవహరించడం మంచిది. అంతా మన మంచిగా అన్న ధోరణిని అవలంబించాలి. మిత భాషణం శక్తినిస్తుంది. మిశ్రమంగా కాలం నడుస్తున్నప్పుడు ప్రతి అడుగు అనుభవపూర్వకంగా జాగ్రత్తగా వేయాలి. పొరపాటు జరిగితే నష్టం భారీ మొత్తంలో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మిత్రుల సలహాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ప్రధానంగా అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా వ్యవహరించాలి. ప్రధాన కార్యక్రమాల్లో ధైర్యంగా ధర్మ మార్గంలో ముందుకు నడవండి. సమిష్టి కృషి ఫలిస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఒత్తిడి కలగకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ఒక ప్రణాళికాబద్ధంగా కృషిని కొనసాగించండి. పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా, చంచలత్వం లేకుండా జాగ్రత్తలు తీసుకోండి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం చాలా ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మంచి జరుగుతుంది.